Good evening, welcome to JET News. This is Lavanya. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రేపు ఏపీలో ప్రధాని మోడీ పర్యటనను విజయవంతం చేయాలని చంద్రబాబు పిలుపు. రాజేంద్రనగర్లో హైడ్రా భారీ ఆపరేషన్. జనచైతన్య లేఅవుట్లో 4 పార్కుల స్థలాలకు విముక్తి. హైదరాబాద్ బీజేపీ ఆఫీసులో ఫోటోల వివాదం, నేతల మధ్య చెలరేగిన ఘర్షణ. టాలీవుడ్లో విషాద ఘటన, సింగర్ బాల సరస్వతి కన్నుమూత. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ గురువారం చేపట్టనున్న శ్రీశైలం, కర్నూలు పర్యటనలు అత్యంత విజయవంతం చేయాలని సీఎం చంద్రబాబు కూటమి నేతలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు బుధవారం ఆయన మంత్రులు, నంద్యాల, కర్నూలు జిల్లాల ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. డబుల్ ఇంజిన్ సర్కార్ విధానాలతో రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని, దానికి నిదర్శనమే ఇటీవలి గూగుల్ ఒప్పందమని ఆయన అన్నారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ ప్రత్యేక చొరవతోనే గూగుల్ సంస్థ రాష్ట్రానికి ఏఐ డేటా హబ్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిందని చంద్రబాబు తెలిపారు. ఢిల్లీలో కుదిరిన ఈ చారిత్రాత్మక ఒప్పందం వెనుక IT మంత్రి నారా లోకేష్ కృషి ఎంతో ఉందని ప్రశంసించారు. $15 బిలియన్ పెట్టుబడితో ఏర్పాటవుతున్న ఈ ప్రాజెక్టు దేశంలోని అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అని ఆయన గుర్తు చేశారు.
మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ శివార్లో ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారికి హైడ్రా గట్టి షాక్ ఇచ్చింది. రాజేంద్రనగర్ పరిధిలో ఏకంగా 139 కోట్లకు పైగా విలువ చేసే పార్కుల స్థలాలను ఆక్రమణల నుంచి విడిపించింది. ఈ ఉదయం భారీ ఆపరేషన్ చేపట్టి అక్రమ నిర్మాణాలను నిలమట్టం చేసింది. రాజేంద్రనగర్ పరిధిలోని బద్వేల్, ఉప్పరపల్లి గ్రామాల్లో సుమారు 120 ఎకరాల్లో జనచైతన్య లేఅవుట్ ఫేజ్ 1, 2లను కూడా హుడాహోమ ఆమోదంతో ఏర్పాటు చేశారు. అయితే ఈ లేఅవుట్లో ప్రజల అవసరాల కోసం కేటాయించిన 4 పార్కుల స్థలాలు కొంతకాలంగా కబ్జాకు గురవుతున్నాయి. ఇక దాదాపు 19,878 గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ పార్కులను ఆక్రమించుకొని ప్రహారీలు, షెడ్లు, గదులు నిర్మించారు.
मेरा जो है ना जमीन 36 गुंठा ओनर का जमीन है। ओनर जो है ना आपकी जो वेंचर वालों को जो बेचे ना जमीन, जना हाउसिंग सोसाइटी जो जमीन बेचे ना, वो जमीन में से जो है ना हमारे को जो है ना 36 में से लोग 28 बेचे, 28 का रिमेनिंग हम लोग लिए। तो अब हमारा जमीन कहाँ है आप दिखाए तो बड़ा मेहरबानी।
ये नहीं होता बोले ना, तो किधर है आप बताओ मुझे।
ये नहीं तो कहाँ था फिर हमारा जमीन?
नहीं, यही पता है हमारे को।
ये जमीन हमारे को ये दिखा के बेचा सब वो, हम लोग यहाँ आके बैठे हुए हैं। हम लोग
अब आप म्युनिसिपल के हिसाब से ये नहीं होता तो म्युनिसिपल वालों का काम है कि भाई आप ये आपका बता के सर्वे को 2 साल से डाल रहे हैं, नहीं है रिस्पॉन्स नहीं।
सर्वे का रिस्पॉन्स नहीं दे रहे सर, नहीं कर रहे, सर्वे नहीं कर रहे सब, वही तो प्रॉब्लम है। वो लोग बोल रहे सोसाइटी बन के हम सर्वे कहाँ करना बोल रहे लोग। हाँ नहीं, अप्रूवल लेटर तो बाजू का है हमारा।
ఈ నెల 18న జరగబోయే రాష్ట్ర బంద్కు మద్దతు కోరేందుకు బీసీ నేతలు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలిశారు. సమావేశం అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్లో నేతల మధ్య ఫోటోలు దిగే విషయంలో పరస్పర వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం పెరిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే స్థాయికి చేరుకుంది. బీసీ నేత ఆర్ కృష్ణయ్య, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఘర్షణ పడుతున్న నేతలను వారించడానికి ప్రయత్నించినా వారు వినకుండా ఘర్షణ పడ్డారు.
అడ్డం వచ్చినావు అంటున్నాడు, అడ్డం రావద్దు అంటున్నాడు.
టాలీవుడ్లో విషాదం నెలకొంది. తెలుగు పరిశ్రమలో తొలితరం గాయని గాయకుల్లో ఒకరైన రావు బాల సరస్వతి దేవి కన్నుమూశారు. దీంతో పలువురు సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డి ఆమెకు నివాళులు అర్పిస్తున్నారు. తిరుపతి దగ్గర వెంకటగిరిలో పుట్టిన బాల సరస్వతి 6 ఏళ్లప్పటి నుంచే సంగీతం మీద మక్కువ చూపించి పాటలు పాడేది. 1939లో మొదటగా తెలుగులో మహానంద అనే సినిమాకు గాయనిగా పాటలు పాడారు. ఆ తర్వాత చెంచు లక్ష్మి, లైలా మజ్ను, షావుకారు, స్వప్న సుందరి, దేవదాసు, పెళ్లి సందడి ఇలా అనేక సూపర్ హిట్ సినిమాల్లో పాడారు. తెలుగులోనే కాక తమిళ్, కన్నడ భాషల్లో కూడా బాల సరస్వతి పాటలు పాడారు. టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలపై తీవ్ర విమర్శలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో నియమ నిబంధనలను తుంగలో తొక్కారని ఆయన ఆరోపించారు. లోక్ అదాలత్లో రాజీ చేయడానికి గల కారణం పోలీస్ శాఖలోని అధికారుల తీవ్ర ఒత్తిడి అని విజిలెన్స్ రిపోర్ట్ ఇవ్వడం దారుణమని అన్నారు. దేవాదాయ శాఖ యాక్ట్ ప్రకారం ఆస్తులను టీటీడీకి తీసుకోవాలంటే తప్పనిసరిగా న్యూస్ పేపర్లో ప్రకటన ఇవ్వాలని గుర్తు చేశారు. ఈ కేసులో ఎందుకు ప్రకటన ఇవ్వలేదని ప్రశ్నించారు. 40 కోట్లతో పాటు మరో 100 కోట్ల రూపాయలను టీటీడీకి రాసిస్తారనే భయంతోనే వైసీపీ ప్రభుత్వం తొందరపడి ఈ చర్య తీసుకుందని అనుమానం వ్యక్తం చేశారు.
ఎక్కడెక్కడ పంచుకున్నారు, ఎంతెంత పంచుకున్నారు, పూర్తి వివరాలు తొందరలోనే శ్రీవారి భక్తుల ముందు అలాగే చట్టం ముందు నిలబెట్టే రోజు దగ్గరలోనే ఉంది మిత్రులారా. అసలు ఒక్కొక్క అంశము, ఈ పరకామణి అంశం ఒక్కొక్కటి మనము లోతుగా దీన్ని అధ్యయనం చేస్తూ పోతే అసలు ఇది తిరుమల తిరుపతి దేవస్థానాలు అనుకున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నారా నాకైతే అర్థం కావట్లేదు మిత్రులారా. పూర్తిగా నియమ నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కి టీటీడీలో ఉన్నటువంటి అన్ని రూల్స్ని వైలేట్ చేస్తూ, అంటే టీటీడీలో ఉన్నటువంటి అన్ని రూల్స్ అంటే నిబంధనలన్నింటినీ అతిక్రమిస్తూ వారి ఇష్టానుసారంగా వారు వ్యవహరించారు. అందులో ఉదాహరణ మీకు ఇంతకుముందే చెప్పడం జరిగింది.
విజిలెన్స్ రిపోర్ట్లో తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా, పోలీస్ అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా మేము <clears throat> దీన్ని లోక్ అదాలత్తో కాంప్రమైజ్ అయ్యామని చెప్పి అదొక అంశం. దేంట్లో మొదటి దొంగలించిన తర్వాత అదొక అంశం. అదైన తర్వాత టీటీడీ బోర్డు రెజల్యూషన్. మిత్రులారా, నేను కూడా దాదాపు టీటీడీలో గత 2 సంవత్సరాల 2015 నుంచి
నల్గొండ జిల్లా చిట్యాల మండలం రామన్నపేట ఐకేపీ సెంటర్ను బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య సందర్శించారు. ధాన్యం ఐకేపీకి వచ్చి 15 రోజులు దాటుతున్నా ఇప్పటి వరకు ఏ అధికారి కూడా ఇటువైపు రావట్లేదని రైతులు ఆవేదన చెందుతున్నారని ఆయన తెలిపారు. ధాన్యాన్ని మిల్లర్ల దగ్గర తీసుకెళ్తే 1300 నుంచి 1800 వరకే కొంటున్నారని, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు 2000 నుంచి 2300 వరకు మిల్లర్లు తీసుకునేవారిని, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవని, స్థానిక రాజకీయ నాయకులు మిల్లర్లు కుమ్మక్కై రైతులని నట్టేట ముంచుతూ ఉన్నారని ఆయన మండిపడ్డారు.
అధికారులు కానీ ఎవ్వరు కూడా ఇటువైపు కూడా చూడకుండా ధాన్యం కూడా ఎంత వచ్చింది మార్కెటింగ్ అని చూసే పరిస్థితి లేదు. జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అనేవాడు ఉన్నాడు. సీజన్ వస్తున్నది, మరి రైతులకు కావాల్సిన వనరులు గన్నీ బ్యాగ్స్ ఏం కావాలి, మిల్లర్స్తో స్టేట్ అసోసియేషన్ మిల్లర్స్ తోటి కూడా కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి సమక్షంలో, సివిల్ సప్లై మంత్రి సమక్షంలో ఒక సమావేశం ఏర్పరచాలి. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది జరగకుండా మిల్లర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళని కూడా సతాయించకుండా ధాన్యం ప్రతిదీ కూడా కొనుగోలు చేసే పరిస్థితి ఏర్పాటు చేయాలి. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి సీజన్లో వానకాలం కానీ వ్యవసాయం కానీ ఎప్పుడు కూడా సీజన్లో మరి ధాన్యం అడ్వాన్స్ వస్తుందంటే 10 రోజుల ముందు 20 రోజుల ముందే అధికారులు.
కడప జిల్లాలో ఉల్లి రైతులు దయనీయ స్థితిలో ఉన్నారని, వందల ఎకరాలు సాగు చేసిన ఉల్లి రైతుకు చావే శరణ్యమని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు. వైసీపీ అధికారంలో ఉండగా క్వింటా ఉల్లి 18,000 నుండి 20,000 ధర పలికేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉల్లి కొనేవారే లేరని, దీంతో ఉల్లి సాగు చేసిన రైతులు పంటను నిల్వ ఉంచుకోలేక కుళ్లిపోయిన ఉల్లి పంటను పారబోస్తున్నారంటూ రాచమల్లు తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కడప జిల్లా ఉల్లి రైతులను ఆదుకోవాలని, హెక్టార్కు ₹1,00,000 సహాయం అందించాలని డిమాండ్ చేశారు.
ఎంతైనా ఉంటే మేము ఉల్లి రైతుల పక్షాన మాట్లాడబోయే మేము మాటలకు స్పందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ఉల్లి సాగు చేసిన రైతులకు మేలు చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దయనీయమైన పరిస్థితిని గమనించండి అని చెప్తా ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో ఉల్లిని సాగు చేసిన రైతులకు ఉరి మాత్రమే శరణ్యం.
బాగా స్పష్టంగా చెప్తా ఉన్నా నేను, ఉల్లిని సాగు చేసిన రైతుకు ఉరి మాత్రమే శరణ్యం, మరొక దారే లేదు. ఈ దయలేని బాధ్యత లేని ప్రభుత్వం పుణ్యాన ఒకనాటికి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గన ఇటనే 5 ఏళ్ళు 10 ఏళ్ళు 15 ఏళ్ళు గన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసేవాడు ఉండడు ప్రజలారా. మనకు ఉల్లిగడ్డలు దొరకవు, టమోటా పళ్ళు దొరకవు, పచ్చిమిరపకాయలు దొరకవు, బియ్యం దొరకవు, తిండి గింజలు ఏంటి దొరకవు. బంగారు డబ్బు తిని బతకాల్సిన స్థితి వస్తుంది.
చిత్తూరు జిల్లాలో వైసీపీ నాయకులు సమావేశం నిర్వహించారు. YPC regional coordinator Peddireddy Ramachandraiah, parliamentary incharge Rajasekhar Reddy, Bhaskar Reddy, Bhumana Karunakar Reddy, Narayanaswamy, MP Gurumurthy, ఎమ్మెల్సీలు తదితరులు సమావేశం నిర్వహించారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే కార్యకర్తలతోనే పాలన సాగిస్తారని, వారికి కీలక పాత్ర కల్పిస్తామన్నారు. ఇక గతంలో పార్టీ చేసిన తప్పులను సరిదిద్దుకోవాలని, కార్యకర్తలకు ప్రాముఖ్యత ఉంటుందని జగన్ పదే పదే చెబుతున్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై తమదైన శైలిలో విమర్శల వర్షం కురిపించారు.
భరత్ గారు, నా తమ్ముళ్ళైన సమన్వయకర్తలు, ప్రియతమ నాయకుడు,
నియోజకవర్గాలకు సంబంధించి.
కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో గుంతలు పడిన రోడ్ల మరమ్మతు కోసం కొంతమంది యువకులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. నిరసనలో భాగంగా రోడ్లపై ఏర్పడిన పెద్ద పెద్ద గుంతల్లో వారు మొక్కలను నాటి తమ నిరసన తెలిపారు. మొక్కలు ప్రాణాన్ని నిలుపుతాయి, గుంతలు ప్రాణాలను తీస్తాయని నినాదాలు చేశారు. తాము రోడ్ల దుస్థితిని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా ఫలితం లేకపోయిందని యువకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్ఎన్పీ అధికారులు ఇప్పటికైనా స్పందించి రోడ్లకు మరమ్మతులు చేపట్టకపోతే గ్రామ చావిడి నుండి అంబేద్కర్ కూడలి వరకు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని యువకులు హెచ్చరించారు.
ఓకే.
కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని అంబేద్కర్ కూడలి నుండి రైల్వే గేట్ వరకు గుంతలమయంగా రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. అయితే ఈ గుంతల వల్ల ప్రమాదాలు రోజు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. కొద్ది రోజుల కిందట ఆటో కూడా ప్రమాదానికి గురి కావడం, అలాగే ద్విచక్ర వాహనాలు కూడా ప్రమాదాలకు గురవుతూనే ఉన్నాయి. అయితే ప్రమాదాల గురించి, రోడ్ల మరమ్మతుల గురించి కమలాపురం ఆర్ఎంబి అధికారులకు తెలియజేసినా కూడా వారు వారంలో చేస్తాం అని హామీ ఇచ్చి 4 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు మరమ్మతులు చేయకపోవడం అంటూ పొంతనలేని సమాధానాలు ఇస్తూ కాలం గడుపుతూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఓ ఉన్నతాధికారి ద్వారా ఫోన్లో ఆర్ఎంబి అధికారులకు రోడ్ల గురించి తెలియపరిచిన వారంలో చేస్తామని ఆ అధికారికి కూడా తెలియజెప్పారు. అధికారికి కూడా చెప్పి నెలవుతున్నా లేకపోవడం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీరాజ్ చట్టం 21(3)ను ఎత్తివేసి ముగ్గురు పిల్లలు ఉన్న వారికి కూడా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించాలని ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ నాయకులు అన్నారు. ఈ మేరకు యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు ఆత్మగౌరవ వేదిక నాయకులు మాట్లాడుతూ మంత్రి మండలి సమావేశంలో ఈ విషయంపై చర్చించి సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించే దిశగా నిర్ణయాన్ని తీసుకోవాలని తెలిపారు. చంద్రబాబు ఈ నిబంధనలను ఎత్తివేసి ఎన్నికలకు వెళ్తూ ఉన్న విషయాన్ని గుర్తు చేశారు.
ఎత్తివేయాలి తెలంగాణలో ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలున్న నిబంధనని.
రాష్ట్రంలో బీసీలకు 42% స్థానిక సంస్థలో రిజర్వేషన్లు పెంచేటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోని ఏదైతే హైకోర్టు కొట్టివేసిందో దానికి సంబంధించి అదేవిధంగా ఇవాళ గవర్నర్ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ బిల్లు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా కలగజేసుకొని ఎంత తొందర అయితే అంత ముందుగా బీసీలకు స్థానిక సంస్థల్లో 42% పెంచే విధంగా చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కృషిని ఇవాళ ఆమోదించాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీగా తెలంగాణ గిరిజన ఆత్మగౌరవ వేదిక ద్వారా కోరుతా ఉన్నాం.
ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో హాట్ టాపిక్ గా నడుస్తున్న చర్చ స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే పంచాయతీరాజ్ చట్టం 21/3 ఏదైతే ఉందో దాన్ని సవరించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇవాళ భావిస్తా ఉన్నారు. ఈ 21/3 చట్టం ఏం చెప్తుందంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలున్న వాళ్ళకు అనర్హులుగా చేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో వెంబడే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి మంత్రిమండలి రేపు జరగబోయే మంత్రిమండలి సమావేశంలో చర్చించి వెంటనే ఈ నిబంధనను ఎత్తేసి ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళకు అందరికీ కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించాలని వాళ్ళ SC, ST, BC, OBC, minority అన్ని సంఘాల విద్యార్థి నాయకుల మాత్రం కూడా ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటున్నదో ఇవాళ రాజకీయంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నారు. పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ నిబంధన ఎత్తేసి అక్కడ ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా వేయాలి. ఇవాళ దక్షిణ రాష్ట్రంలో జనాభా తగ్గిపోయి ఇవాళ సంక్షోభం ఏర్పడిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ భారతదేశంలో తీసుకుంటే దక్షిణాది రాష్ట్రాలకు ఇవాళ ప్రాధాన్యత లేని
తిరుమలగిరిలో శ్రీవారి సప్తగిరులను దట్టమైన పొగమంచు మేఘాలు కప్పేశాయి. రాత్రి కురిసిన చిరుజల్లు కారణంగా తిరుమల కొండ మరింత రమణీయంగా కనువిందు చేసేలా ఉంది. ఘాట్ రోడ్డులోని ఈ ప్రకృతి రమణీయ దృశ్యం చూసి భక్తులు మైమర్చిపోతున్నారు. శ్రీవారి భక్తులు కొండ అందాలను తమ సెల్ ఫోన్లో బంధించడానికి ఆసక్తి చూపి ఘాట్ రోడ్లలో వాహనాలను నిలిపి ఫోటోలు దిగారు. దట్టమైన పొగమంచు కారణంగా ఘాట్ రోడ్లలో వాహనదారులు అప్రమత్తంగా వెళ్లాలని టీటీడీ అధికారులు సూచించారు. నకిరేకల్ మండలంలో ఓగోడు మాధారం రహదారిలో గుర్తు తెలియని వ్యక్తి మహిళపై దాడి చేసి బంగారు గొలుసులు ఎత్తుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం ఓగోడు గ్రామానికి చెందిన ఆవుల సావిత్రమ్మ తన పని నిమిత్తం మాధారం గ్రామానికి వెళుతూ ఉండగా ఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తి స్కూటీపై ప్రయాణిస్తున్న ఆమెను ఆపి మరీ దాడి చేసి 5 తులాల బంగారు గొలుసు దోచుకెళ్లాడు. ఈ ఘటనతో బాధితురాలి బంధువులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దోపిడీ చేసిన నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
నేను ఒగోడు నుంచి వస్తున్నా. ఒగోడు నుంచి వస్తుంటే ఏడికి పోతున్నావు అంటే ఇట్లా మాదారం పోతున్నా అని అన్నాడు. ఎక్కించుకున్నాను. ఎక్కించుకుని ఎక్కుతామంటే ఎక్కించుకున్నాం. ఎక్కించుకొని ఇక తిమ్మపురం నుంచి వస్తున్నా నేను, నకరకల్లు పోవాలన్నాడు. మరి నకరకల్లు పోయేదానికి ఇట్లా తిమ్మపురం నుంచి వస్తున్నావు ఎందుకంటే ఇక్కడ పని ఉంది పోతున్నా అన్నాడు. ఇక బైపాస్ రోడ్ కాడికి పోగానే, ఇక బైపాస్ రోడ్ కాడికి పోగానే ఇక రాడ్డు మూత్రం వస్తుంది దిగు అన్నాడు. ఇక రాడ్డు తీసుకొని వేసాడు.
నేను నడుచుకుంటూ పోతున్నా.
అక్కడ ఎవరు లేరా? మళ్ళీ నువ్వు ఎట్లా వచ్చినావు బయటికి? ఎవరు చెప్పారు మీ వాళ్ళకి?
అప్పటికే కొడుతున్నాను, ఒక దెబ్బ రెండు దెబ్బలు వేయంగానే ఫోన్ మాకు చేస్తాను. మాకు బైక్ లేదండి చలక.
మేనత్త అయితే ఆమె ఈ మాదారం రిజిస్ట్రేషన్ కొద్దిగా భూమి తక్కువ ఉందని పోతుంది. పోతుంటే మధ్యలో ఒక దొంగ కలిసి, ఒక బండి ఆయన కలిసి, నేను మాదారం పోతున్నా ఎక్కంటే ఎక్కు పెద్దమ్మ అంటే ఎక్కింది. అడ్డ రోడ్డు కాగానే కొద్దిగా దానికి ముందు దింపిండట, మూత్రం పోస పెద్దమ్మ అని. సరే పోయినాయి అని మెయిన్ రోడ్ వచ్చింది కానీ నడుచుకుంటా ముందరికి వెళ్ళిపోతుందట. వెనకంగా రాడ్ తీసుకొని, రాడ్ ఉందట ఆయన దగ్గర, వెనకంగా రాడ్ తీసుకొని కొట్టిండట. కొడితే చేతికి అడ్డం పెడితే 2 ఏళ్ళు ఇరిగినాయి, 3 కత్తిపోట్లు అది రాడ్తో కొట్టినప్పుడు గాయాలు పడ్డాయి. ఒక్కొక్క దానికి 10-15 కుట్లు పడుతున్నాయి. మెడలో ఉన్న బంగారం 4 తులాలు లక్ష్మీదేవి.
అన్నమయ్య జిల్లాలోని మొలకల చెరువు నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించిన కేసులో అరెస్టైన 10 మంది నిందితుల కస్టడీ కోరుతూ ఎక్సైజ్ శాఖ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఎక్సైజ్ అధికారులు 7 రోజుల కస్టడీ కోరగా తంబళ్లపల్లె కోర్టు విచారణ అనంతరం కేవలం 3 రోజుల కస్టడీకి మాత్రమే అనుమతిస్తూ తీర్పు ఇచ్చింది. ఎక్సైజ్ అధికారులు సాయంత్రం కస్టడీ రిపోర్టును తీసుకువెళ్లి రేపు ఉదయం నిందితులను కస్టడీలోకి తీసుకోనున్నారు.
పడిపోతే జాగ్రత్త పెట్టరా రే.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching JET News. నమస్తే.